అందరికీ నమస్తే అండి. ఈ బెట్టింగ్ యాప్స్ అనేది ఒక పెద్ద మాఫియా లాగా ఉందండి. పోలీసులు దీని మూలాల్లోకి వెళ్ళే కొద్దీ ఇంకా డెప్త్గా చాలామంది పెద్ద పెద్దలు, చాలా చాలామంది ప్రముఖులు బయటపడుతున్నారు. సో ఇది సినీ రంగంలో చాలామంది పెద్ద తలకాయలు కూడా దీనిలో ఇన్వాల్వ్ అయినట్టున్నారు. సినిమా తీస్తే కోట్లలో రెమ్యూనరేషన్ తీసుకుంటారు. ఒకవేళ ఒక రోజు షూటింగ్కి వెళ్తే పది లక్షల రెమ్యూనరేషన్ తీసుకుంటారు. అటువంటి పెద్ద స్థాయి నాయకులు కూడా జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు పొంది అవార్డులు అందుకున్న ఈ సినీ సెలబ్రిటీలు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసినట్టుగా పోలీసులు గుర్తించారు. ప్రాథమికంగా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ప్రకాష్ రాజ్ గారు అండ్ రానా దగ్గుబాటి గారు అండ్ విజయ్ దేవరకొండ గారు, ఇంకా మంచు లక్ష్మి, విష్ణుప్రియ వీళ్ళందరి పేర్లు బయటకు వస్తుందన్నమాట. సో ఇది కొంచెం సీరియస్ యాక్షన్గానే ఉంది. సో దీని మీద ఈవెన్ ఫిలిం ఛాంబర్ కూడా రెస్పాండ్ అయింది. ఫిలిం ఛాంబర్ ఏమన్నదంటే, ప్రజలకు నష్టం కలిగించే చర్యలను మేము చేపట్టాం, ఫిలిం ఛాంబరు మా నుంచి లేఖ రాసి రియల్ లైఫ్లో స్టార్స్ కాదన్నది గుర్తుంచుకోవాలి. సో బెట్టింగ్స్ యాప్స్ కేసు విషయంలో సెలబ్రిటీలు అందరూ కూడా వాళ్ళ హోదాను కాపాడుకొని గౌరవప్రదంగా ఉండాలి. ఇక మీదట ఎవరు కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకూడదు అని చెప్పి ఒక నోట్ రిలీజ్ చేశారు. సో ఈరోజు అలాగే విష్ణుప్రియ, యాంకర్ విష్ణుప్రియ ఉంది కదా, అమ్మాయి డ్యాన్స్లో చేస్తుంటుంది రీల్స్. సో ఆ అమ్మాయిని ఈరోజు పంజాగుట్ట పోలీసులు విచారిస్తే ఆ అమ్మాయి సంచలనమైన విషయాలు బయటపెట్టింది. సో ఒక్కొక్క వీడియోకి తనకు పది లక్షల వరకు ఇస్తారంట. ఒక్కొక్క వీడియోకి కొన్ని సందర్భాల్లో లక్ష, మూడు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు అట్లా వీడియో లెంత్ని బట్టి, వీడియో సబ్జెక్ట్ని బట్టి ఇస్తూ ఉంటారంట. ఇది చూడండి ఇంకా ఎంత హెవీనో. సో ఆమె ఫోన్ని సీజ్ చేశారు. ఆమె ఫోన్కి ప్లస్ ఆమె అకౌంట్ ట్రాన్సాక్షన్స్ అన్నీ తెప్పించుకున్నారు. ఆమె ఫోన్కి ఎవరెవరి నుంచి కాంటాక్ట్స్ వస్తున్నాయి అంటే ఈ బెట్టింగ్ యాప్ ప్రతినిధులు ఎవరెవరు ఎవరెవరు ఉన్నారు, ఆమె ఫోన్తో ఎవరెవరు కాంటాక్ట్ ఉంటారు కాంటాక్ట్లో ఉంటారు అనేది తెప్పించుకున్నారు. అలాగే ఆమె అకౌంట్ స్టేట్మెంట్ తెప్పించుకొని ఆమెకు ఏ ఏ అకౌంట్ నుంచి అమౌ అమౌంట్ పడుతుందనేది తెప్పించుకున్నారు. కేవలం ఆమె మాత్రమే కాదు, ఈ కేసులో ఉన్న కానిస్టేబుల్ కిరణ్ కావచ్చు, అలాగే ఇప్పటి వరకు ఈ టేస్టీ తేజ కావచ్చు, ఎవరినైతే విచారిస్తున్నారో వాళ్ళందరి phone call records, phone records, WhatsApp చాట్లు and bank స్టేట్మెంట్లు కూడా పోలీసులు పరిశీలిస్తున్నారు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ప్రమోట్ చేసిన వాళ్ళు వీళ్ళు, మరి వీళ్ళ వెనుకున్నది ఎవరు, వీళ్ళకి డబ్బులు ఇచ్చింది ఎవరు, ఈ కథ మొత్తం నడిపిస్తున్నది ఎవరు, అసలు వాళ్ళ మూలాలు భారతదేశంలో ఉన్నాయా ఇతర దేశాల్లో ఉన్నాయా? ఒకవేళ భారతదేశంలోనే ఉంటే చట్టబద్ధమైన వ్యాపారమా, చట్టబద్ధానికి చట్టానికి సంబంధం లేని వ్యాపారమా? సో వాళ్ళు ఇండియాలోనే అయితే కంట్రోల్ చేసేయచ్చు, కేంద్ర కేంద్ర ప్రభుత్వం ద్వారా కంట్రోల్ చేసేయచ్చు. ఒకవేళ వాళ్ళు ఇండియన్స్ కాకపోతే, ఇండియాకి సంబంధం లేకపోతే అట్లీస్ట్ ఆ లావాదేవీలైనా ఆపేయచ్చు, ఆ ట్రాన్సాక్షన్స్ అయినా బ్యాంకర్లకు లేఖ రాసి ఆపేయచ్చు, ఇదిగో పలానా అకౌంట్ నుంచి వస్తే ఆపేయండి అని. అది అందుకే కొంచెం పోలీసులు కూడా కొంచెం డెప్త్గా వెళ్తున్నారనమాట ఈ కేసులో.
సో ఆల్రెడీ యాంకర్లు శ్రీముఖి, వర్షిణి, సిరి వీళ్ళ మీద కూడా కేసులు నమోదు చేశారు. అండ్ రానా దగ్గుబాటి, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, మంచులక్ష్మి, నిధి అగర్వాల్ సహా ఇరవై ఐదు మంది మీద కేసులు నమోదు చేశారు మియాపూర్ పోలీసులు. మూడు వందల పద్దెనిమిది four and one one two read with and B N S three three A and four I T act sixty six D ఇలా పలు సెక్షన్ కింద వీళ్ళందరి మీద కేసులు నమోదు చేశారనమాట. సో ఇది కొంచెం వైరల్ సబ్జెక్ట్గా మారింది. ఏం తక్కువ అండి, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయాల్సిన అవసరం ఏముంది నాకు అర్థం కావట్లేదు. అంటే వీళ్ళకి తెలియదా? ఇప్పుడు తెలియదండి, తెలియక చేసామండి, దానివలన నష్టం మాకు తెలియదండి అంటే ఏ పేపర్లో చదవరా? ఆన్లైన్ బెట్టింగ్ ఆడి నష్టపోయిన యువకుడు ఆత్మహత్య అని ఎన్ని వార్తలు రాలే? ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళు, డిగ్రీ చదువుకున్న వాళ్ళు, చుట్టూ ఉన్న వాళ్ళు, నిరుద్యోగులు, కుర్రాళ్ళు, పిల్లలు ఐపీఎల్ చూడడం, ఆన్లైన్లో బెట్టింగ్ ఆడేయడం, ఐపీఎల్ చూడడం, ఆన్లైన్లో బెట్టింగ్ ఆడేయడం, ఆ బెట్టింగ్ ఆడడానికి డబ్బులు లేకపోతే లోన్ యాప్లో డబ్బులు తీసుకోవడం, అది తిరిగి కట్టలేక ఏదో ఒక అఘా అఘాయిత్యానికి పాల్పడడం, ఇది ఎక్కువైపోతుంది. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇది ఎక్కువైపోతుంది. సో ఇది ఈ మాత్రం కామన్ సెన్స్. ప్రకాష్ రాజ్ గారు ఇన్ని కబుర్లు చెప్తారే, మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని విమర్శిస్తారే, ఎన్నో నీతి కబుర్లు చెప్తారే, నరేంద్ర మోదీ గారిని విమర్శిస్తారు, బీజేపీని విమర్శిస్తారే, మరి ఇదేంటి? ఇది తెలీదా? బెట్టింగ్ అనేది ఒక జోదం, అది చట్టవిరుద్ధం, దాన్ని ప్రమోట్ చేయకూడదని ఆయనకి తెలీదా? ఈ నిధి అగర్వాల్ కానీ అండ్ రానా దగ్గుబాటి, విజయ్ దేవరకొండ, విజయ్ దేవరకొండకి ఏమైంది? ఆయన సినిమా తీస్తే మినిమం పదిహేను కోట్లు రెమ్యునరేషన్, ఆయన కూడా ప్రమోట్ చేశారంట. ఇట్లా వీళ్ళందరికీ కూడా అంటే డబ్బున్న వాళ్ళు డబ్బే తింటారేమో బహుశా, ఇంక వాళ్ళకి డబ్బులే తింటారు కాబట్టి బెట్టింగ్ యాప్స్ కోసం విపరీతంగా తీసుకుంటున్నారు. ఇది చాలా పెద్ద మాఫియా, ఒక పెద్ద ట్రీలా ఉంది, మహావృక్షంలా ఉంది. దీని వేళ్ళు ఎక్కడున్నాయి, దీని కొమ్మలు ఎక్కడున్నాయి, ఇంకా దీని ఆకులు ఎక్కడున్నాయి, దీని మూలాలు ఎక్కడెక్కడ అల్లుకుపోయాయి అనేది మొత్తం పోలీసులు పరిశీలిస్తున్నారు. కేవలం పంజాగుట్ట పోలీసులే కాకుండా మియాపూర్ పోలీసులు కూడా ఇప్పుడు ఎంటర్ అయ్యారు. ఓవరాల్గా ఈ సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్తో పాటు మా రాచకొండ పోలీస్ కమిషనరేట్ కూడా, అసలు తెలంగాణ ప్రభుత్వమే ఈ విషయంలో పూర్తిగా సీరియస్గా ఇన్వాల్వ్ అయిందనమాట. సెలబ్రిటీలు ఎవరున్నా వదిలే అవకాశం అయితే లేదు. సో మనకు తెలిసిన సమాచారం ప్రకారం దాదాపుగా ఒక నలభై రెండు మందికి సంబంధించిన వివరాలన్నీ కూడా పోలీసులు ట్రేస్ అవుట్ చేశారు. వాళ్ళ ఫోన్ రికార్డ్స్, వాళ్ళ కాల్ రికార్డ్స్, వాళ్ళ వాట్సాప్ చాట్లు, వాళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్లు అన్నీ కూడా పట్టుకొని అవి దగ్గర పెట్టుకొని విచారిస్తారు. సో మేబీ నాకు చాలామంది ఇంకా అప్రూవర్లుగా మారిపోతారు. మాకేం తెలియదు సార్, మేము డబ్బులకు ఆశపడ్డాము, మాకు డబ్బులు ఇస్తా ఉన్నారు కాబట్టి మేము చేసాము, దానివల్ల నష్టం మాకు తెలియక చేసామని అందరూ స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు. అందరూ అప్రూవర్లుగా మారిపోతున్నారు. మాకు తెలియదు, మాకు తెలియక ప్రమోట్ చేసాం, సో దీనివల్ల నష్టం మేము గ్రహించలేదు, వాళ్ళు మాకు డబ్బులు ఇచ్చారు, మేము చేసాం అని చెప్తున్నారు. మరి ఆ డబ్బులు లెక్కల్లో ఉన్నాయా లేదా? IT లెక్కల్లో చూపించారా లేదా? ఇవి ఇప్పుడు తీస్తున్నారన్నమాట. సో ఇది నెక్స్ట్ వ్యవహారం, కాబోయే పెద్ద వ్యవహారం. సో అందుకే ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఇంకా మూలాల్లోకి వెళ్తున్నారు. జీఎస్టీ అధికారులు, ఈడీ అధికారులు, IT అధికారులు అందరూ ఇన్వాల్వ్ అవుతున్నారు.
అందుకే ఫిల్మ్ ఛాంబర్, సినీ రంగ పెద్దలు కూడా దీని మీద ఫోకస్ పెట్టారు. మరీ సీరియస్నెస్ అయితే పెద్దలు తలదూర్చి దీన్ని ఎక్కడ ఆపాలో అక్కడ ఆపేస్తారు, తెగే వరకు లాగరు. చాలా కేసులు మనం చూసాం గతంలో కూడా. సో మేబీ ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అనేది చూద్దాం. Thank you.